హౌసింగ్ అవుట్లుక్కి స్వాగతం. ఒక మంచి పుస్తకం ఒక మంచి మిత్రుడితో సమానం. ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ అనే ఈ పుస్తకము ప్రతి రంగానికి సంబంధించి వినియోగదారుడికి వారి ప్రాథమిక హక్కులపై అవగాహన కల్పిస్తుంది. ఈ పుస్తకము క్రాస్ వెరిఫికేషన్ చేసుకోకుండా ఇళ్ళు, వెంచర్లో ప్లాట్లు, అపార్ట్మెంట్ ప్లాట్లు కొనుగోలు చేసేటప్పుడు జరిగిన మోసాల గురించి కూడా తెలియజేస్తుంది. రియల్ ఎస్టేట్లో నా 15 సంవత్సరాల అనుభవం మరియు ఈ పుస్తకంలోని అంశాలను అనుసరించి నా కస్టమర్స్కు స్థిరాస్తి కొనుగోలు, అమ్మకాలప్పుడు డాక్యుమెంట్స్ క్రాస్ వెరిఫికేషన్ దగ్గర నుంచి దస్తావేజ్ రిజిస్ట్రేషన్ వరకు కావాల్సిన అన్ని రకాల సేవలను నేను స్వయంగా అందిస్తూ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా వారికి విలువైన సంపదను సృష్టిస్తున్నాను. విజయవాడ అర్బన్ మరియు పరిసర ప్రాంతాల్లో మీరు కూడా నా అనుభవం మరియు ఈ పుస్తకంలోని అంశాలను అనుసరించి లీగల్, సేఫ్, సెక్యూర్గా సరైన ధరకు ఇళ్ళు, ఇంటి స్థలాలు, అపార్ట్మెంట్ ప్లాట్స్, వెంచర్లో ప్లాట్లు, పొలాలు మరియు కమర్షియల్ ప్రాపర్టీస్ కొనాలన్నా, అమ్మాలన్నా, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా లాభాలు పొందాలన్నా నా నెంబర్ 7382222922 మీ మొబైల్లో సేవ్ చేసుకుని వాట్సాప్ చాట్ ద్వారా సంప్రదించండి. నా వెబ్సైట్ www.housingoutlook.in. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ విలువైన సూచనలు, సలహాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.